పాల్తేరు గ్రామంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో సోమవారం దర్శించుకుని పూజలు చేశారు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో గురువారం హనుమాన్ జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. పారేపల్లి వారి కుటుంబం, tractor J C B owners association, Devarapu Venkatrao గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆంజనేయ స్వామి వారిని తమలపాకులు, సింధూరంతో అర్చనలు చేశారు. అనంతరం భారీ అన్న సమారాధన నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి తరించారు.
వారి జయంతి సందర్భంగా పాల్తేరు గ్రామంలో సుమారు ముప్పై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై మూడో సంవత్సరంలో అడుగుపెట్టిన శ్రీ ఆంజనేయ స్వామి వారికి ప్రతి సంవత్సరం ఈ విగ్రహం పెట్టిన దాత పారేపల్లి లక్ష్మణరావు. ఆ లక్ష్మణరావు అనేక కారణాల వల్ల అనారోగ్యంతో మరణించిన తరువాత తన అల్లుడు ఎం శ్రీనని ఆ శ్రీనివాసరావు ప్రతి సంవత్సరం కూడా ఈ జయంతి సందర్భంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం ముప్పై సంవత్సరాలు పెట్టి కూడా ఆయనే చేస్తున్నారు. అది లక్ష్మణరావుకి మగపిల్లలు లేనందున అల్లుడిని ఒక బాబు ఉన్నాడు. అల్లుడు పెద్ద అయిన కాబట్టి ఇతనే కుటుంబం చూసుకుంటూ ఆయన కట్టిన విగ్రహాన్ని ఎప్పుడూ ప్రతి సంవత్సరం కూడా ఈ విగ్రహం కాడ పూజా కార్యక్రమాలు చేసి అన్నదాన ప్రసాదం ప్రతి సంవత్సరం చేస్తున్నారు.
వాళ్ళ కుటుంబం తరపున చేస్తున్నారని చెప్పి పర్లేదు.
ఈ అన్న ఈ అన్న సమా సమారాధనకి వాళ్ళ ఆ తేలీల యువజన సంఘం కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఆ కమ్యూనిటీ అంతా కూడా ఆయనకి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడుపుతున్నారు. అలాగే ఆ ఆంజనేయ స్వామి మా గ్రామాన్ని ఈ ఉత్తర దిశలో ఉండి మా గ్రామాన్ని ఎళ్ళవేళలా క్షేమంగా కాపాడుతున్నారు. ఆయన తలుసుకుని వెళ్తే ఏ పని అంటూ జరగదంటూ ఉండదు. ఆయన ఆ టైంలో అటువంటి పవర్ఫుల్లో ఈ విగ్రహం వేయించడం జరిగింది. అదేవిధంగా ఇలాగా ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలి.
పాల్తేరు గ్రామం, పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించింది పారేపల్లి లక్ష్మణరావు గారు. అప్పటి నుండి పాల్తేరు గ్రామ పెద్దల సహకారంతో, అలాగే పారేపల్లి లక్ష్మణరావు గారి కుటుంబ సభ్యులు సహకారంతో, వారు ఇంకా పారేపల్లి వారు ఇంకా ఉన్నారు, వాళ్ళ సహకారంతో, అందరి సహకారంతో ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క హనుమాన్ జయంతి, హనుమంతుడి పుట్టినరోజు నాడు, హనుమాన్ జయంతి రోజు నాడు అన్నం సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని గ్రామ పెద్దలు అందరి సహకారంతో దిగ్విజయంగా పూర్తి చేసుకుని స్వామివారి ప్రసాదం గ్రామం అంతా ఇటు పాల్తేరు, అంకంపేట, వల్లూరు పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా స్వామివారి ప్రసాదం అందేటట్టుగా ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని వర్షం కూడా ఆటంకం కలుగుతుందని చెప్పేసి చాలా భయపడ్డాం. ఆంజనేయ స్వామి దయ వల్ల, ఆ శ్రీరామచంద్రమూర్తి దయ వల్ల ఎటువంటి ఆటంకం లేకుండా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుందని ఆశిస్తూ ముందుకెళ్తున్నామండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.